వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా సమయాభావం ఉంది కాబట్టి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం. అదేవిధంగా దేవరకొండ పట్టణానికి సంబంధించిన ఆర్ నియోజకవర్గానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, ముఖ్యంగా పట్టభద్రులందరికీ కూడా పేరు పేరున నా వందనాలు. ఈరోజు సమయభావం కూడా ఉంది కాబట్టి ఎక్కువసేపు మాట్లాడడానికి అవకాశం లేదు. రెండే విషయాలు చెప్తాను. పెద్దలు మన అభ్యర్థి తీన్మార్ మల్లన్న నవీన్ కుమార్ గారి గురించి మీ అందరికీ కూడా తెలుసు, అందరికీ సుపరిచితులే. పోయిన పట్టభద్రుల ఎన్నికల్లో అతి కొద్ది స్వల్ప తేడాతో ఓడిపోవడం జరిగింది ఆనాటి పరిస్థితుల వల్ల. ఈరోజు మనందరికీ కూడా ఆయనని గెలిపించే అవకాశం మళ్ళొకసారి వచ్చింది కాబట్టి, ఎందుకంటే నవీన్ కుమార్ అంటే నవీన్ కుమార్ అంటే ఒక ప్రశ్నించే గొంతుక. పోయిన ఎన్నికల్లో మన రేవంత్ రెడ్డి గారిని కూడా అదేవిధంగా ఎన్నుకో ఎన్ని-, ఎన్ని-, ఎలక్ట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రజల సమస్యల పట్ల సంపూర్ణ అవగాహన, గ్రాడ్యుయేట్స్ పట్ల కూడా, ఎంప్లాయీస్ పట్ల, పెన్షనర్ల పట్ల, అందరికీ ఉన్న సమస్యల పట్ల ఆయనకి సంపూర్ణమైన అవగాహన ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలంటే ఒక ప్రశ్నించే గొంతుకు కావాలి కాబట్టి సమన్వయం చేసుకునే ఆ లక్షణం కూడా ఆయనకు ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మరొక్కసారి మీ